వాళ్ళు రేపు కాకపోతే ఎల్లుండి కాకపోతే 10 ఏళ్ళ తర్వాత పడిపోతుంది పోనీ. కానీ శాశ్వతంగా నేను ఉండిపోతాను. ఏమి ఉండిపోతాను? ఆత్మ అనేటటువంటిది ఉండిపోతుంది. నిన్ననే మనం చెప్పుకున్నాం, ఆత్మని ఏది కూడా తడపలేదు అని. శస్త్రములు ఛేదింపజాలవు అనుకున్నాం, నీరు దహింపజాలదు, అగ్ని తడుపజాలదు, వాయువు ఆర్పివేయదు, సమస్తము కాదు. అందుచేత ఆత్మ మాత్రం ఉండిపోతుంది. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్రముహ్యతి. మానవుడికి బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము ఎలా ఉన్నాయి ఇక్కడ జీవితం పొందుతాడు అంతే. కానీ ఇక్కడ ఉండిపోయినటువంటిది మాత్రం శాశ్వతంగా ఆత్మ ఉండిపోతుంది. ఆత్మ మిగిలిపోతుంది. పోరే ఈయన ఆయన కోసం అడగడం లేదు, సృష్టి మొత్తం గురించి అడుగుతున్నాడండి. ఎవడైనా సరే ఈ 7 రోజుల్లోనే పోతాడు, ఈ 7 రోజుల్లోనే పోతాడు, కానీ శాశ్వతమైనటువంటి కీర్తి అనేటటువంటిది సంపాదించాలి. దీనినే ఏమంటామంటే బ్రతికున్నంతకాలం ఒకటి, బ్రతుకు అయిపోయిన తర్వాత ఒకటి. బ్రతికున్నంతకాలం మనకి కావాల్సినది ఏమిటంటే భగవంతుడిని కోరుకోవాల్సినటువంటిది సద్బుద్ధిని ప్రసాదించు పరమేశ్వర. పోయిన తర్వాత ప్రసాదించవలసినటువంటిది సద్గతి. సద్గతులు అంటే ఉత్తమ గతులకు పోవాలి మనం. బ్రతికున్ననాడు సద్బుద్ధి అనేటటువంటిది ఉండాలి. అందుచేతను ఉరగాధీసు విషానలంబులకు మేను ఒప్పింతు శంకింపను ఈశ్వర సంకల్పము నేడు మానదు. ఈశ్వరుడి యొక్క సంకల్పం, శివుడు ఆజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదండి అంటాము. నిజమే, ఆయన చెప్పాలి. చెబితేనే మీద ఉండేటటువంటి ఆకు రాలుతుందండి, లేకపోతే రాలదది. భవిష్యత్ జన్మ జన్మంబులన్, నాకు ఈ జన్మ కాదండి, ఇక నేను చనిపోయిన తర్వాత ఎన్ని జన్మలు వచ్చినా సరే నాకు కావలసినటువంటి ఒక నాలుగు కావాలి, వాటిని మెప్పించండి అన్నాడు. హరి చింతారతియున్ హరి ప్రణుతి భాషాకర్మ నాసక్తియున్ హరిపాదాంబుజ సేవ, ఈ నాలుగు నాకు కావాలి. ఏమిటంటే మనందరికీ చెప్తున్నాడండి, ఇది ఆయన ఒక్కడికే కాదు. హరి చింతారతియున్ 24 గంటలు కూడా హరిని గురించి చింత, చింత అంటే స్మరణ చేయడం. అందుచేతనే మన వాళ్ళు శాశ్వతంగా ఒక చాలా సులువైనటువంటి మాట చెప్పారు కలియుగంలో. ఏమిటి అంటే దైవ స్మరణ, నామ స్మరణ చేసుకుంటే చాలు. భగవంతుడిని మెప్పించడానికి రకరకాలైనటువంటి సేవలు ఉన్నాయి. శ్రవణం, కీర్తనం, విష్ణో స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ తొమ్మిదింటిని కూడా ఏమిటంటారంటే నవవిధ భక్తి మార్గాలు అంటారు. ఇందులో మీరు ఏది పట్టుకోండి, భగవంతుడిని చేరుకోవచ్చు నవవిధ భక్తి మార్గాల్లోని. అందుచేత నాకు కావలసినటువంటిది ఏమిటి? హరి చింతారతియం. విష్ణుమూర్తి యొక్క నామాన్ని నేను 24 గంటలు స్మరించుకునేటటువంటి శక్తిని ప్రసాదించు. రెండోది ఏమిటి? హరి ప్రణుతి. ఇంకేమిటి? ప్రతి జన్మలో కూడా శ్రీకృష్ణ శ్రవణమందు నా తాలూకా వీరులు లగ్నమై ఉండాలి. కృష్ణుడి యొక్క కథలు, విష్ణువు యొక్క కథలు చెప్పినట్టుగైతే నేను వినేటటువంటి భాషా కర్మనాసక్తి హరిపాదాంబుజ సేవ, హరి యొక్క పాదములకి సేవ చేసేటటువంటి శక్తి 24 గంటలు ఈశ్వరుడి దగ్గర కూర్చోవాలి. 24 గంటలు కూర్చుంటే మన పెళ్ళాం పిల్లలు సంసారం ఉద్యోగం అక్కర్లేదా? నిజంగా నేను కూర్చోమని లేదు, మనసులోనే స్మరించండి, ఆయన పాదాలు పట్టుకున్నట్టుగా స్మరించండి. 16 రకాలైనటువంటి ఉపచారాలు మనం చేస్తూ ఉంటాం. అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ప్రార్థన చేసి పిలుస్తున్నప్పుడు పూజ చేయడానికి, వ్రతం చేయడానికి ముందు, పూజ చేయడానికి ముందు చేస్తున్నప్పుడు అక్కడ ఆయనకి రత్నసింహాసనం సమర్పయామి. రత్నసింహాసనం మీరు ఇచ్చారు ఏమిటి ఆయనకి? లేదే, కానీ మనసులో స్మరించుకోవాలి. ఓ ఉన్నతమైనటువంటి రత్నాలు, వజ్ర వైఢూర్య మణిగణ ఖచ్చితమైనటువంటి సింహాసనాన్ని ఇచ్చి కూర్చోబెట్టారు వినాయకుడు, ఈశ్వరుడు కూర్చోబెట్టారు. భావన, భావన సంకల్పమాత్ర అంటారు. గురుగారు చెప్పుకొస్తారు అక్కడ మన తాలూకా ఆశ్రమంలోని. గురువుగారిని తలుచుకుంటే చాలు భావన మాత్ర సంతుష్టులైన పరమేశ్వరుడు అన్నవాడు ఎవరైనా అంతే. అందుచేత నాకు కావలసినటువంటి ఈ నాలుగు నాకు ఇప్పించండి అని చెప్పి ఆయన అడిగాడు అనమాట. అడిగినట్టుగా ఆయన అన్నాడు, ఓ సరేనయ్యా, అది పెద్ద విశేషం కాదు, నువ్వు 7 రోజుల్లో చనిపోతావు కదా, ఇంకా 7 రోజుల సమయం ఉంది. ఖట్వాంగుడి గురించి చెప్పుకొచ్చాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఖట్వాంగుడు అనేటటువంటి రాజు ఉన్నాడు. రాక్షసులకి దేవతలకి యుద్ధం జరిగినప్పుడు దేవతలు ఓడిపోతున్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి సహాయం చేయడానికి ఖట్వాంగుడు దేవలోకానికి వెళ్ళి యుద్ధం చేసి రాక్షసుల్ని ఓడించిన తర్వాతనే వాళ్ళు అడుగుతారు, ఖట్వాంగా నీ వల్ల మేము గెలిచామయ్యా యుద్ధం, నీకేం కావాలంటారు. నాకు ఏం కావాలన్నది పక్కన పెట్టండి, కానీ నేను ఇంకా ఎంతకాలం బ్రతుకుతాను అన్నాడు. దేవతలకి తెలియదే ఉంటుందండి. వాళ్ళు వెంటనే చెప్పారు, ఇంకా 2 గడియలే నీకు ఉన్నది అన్నారు. ఓ 2 గడియలా చాలు, ఒక గడియ అంటే 24 నిమిషాలు, 2 గడియలు అంటే 48 నిమిషాలు. వెంటనే వచ్చేసాడట. వచ్చేసి భార్యని పిల్లల్ని అందరినీ పిలిచేశాడు. మీ తాలూకా సామ్రాజ్యాలు వ్యవహారాలన్నీ చూసుకోండి, నాకు అనవసరం అని చెప్పేసి వెళ్ళి భగవత్ స్మరణలో కూర్చున్నాడు. మోక్షం వచ్చేసింది. 2 గడియలలో మోక్షం సంపాదించుకున్నటువంటి వాడు ఖట్వాంగుడైతే వారం రోజులు ఉన్నది నీకెందుకు రాదు, నేను పిలుస్తాను నీకు అని చెప్పేసి అప్పుడు ఆయన మొదలు పెడతాడనమాట. శుకమహర్షి.